हाँ, वो खाली ठहरे तो हो आपत लगे।
నువ్వు లేట్ అవుతుంది, అయినా అన్న పంపిస్తాడు అప్పుడే కాదు.
ఈరోజు ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్కి ఈశ్వరి అనే అమ్మాయిని పలకరియడానికి రావడం జరిగింది. నేను కోలాపూర్ నియోజకవర్గం మొలచింతలపల్లి స్థానికురాలు. ఏదైతే మీరు నిన్నటి నుంచి చూస్తున్నారో న్యూస్, తను ఒక చెంచు మహిళ, ఆవిడపై చేసిన అగాత్యానికి ఇప్పుడు తన ద్వారా తన నోటి ద్వారా వింటుంటే నాకు అసలు ఏ సమాజంలో బతుకుతున్నాం మనం అనే క్వశ్చన్ రైజ్ అవుతుంది. లైక్ పది రోజుల నుంచి ఒక మహిళని టార్చర్ చేస్తూ అదే ఇంట్లో ఆమె ప్రైవేట్ పార్ట్స్ పైన కారం చల్లడము, ప్రైవేట్ పార్ట్స్ని బర్న్ చేయడము, మనం అసలు ఏ సమాజంలో ఉన్నాం అనేది మనం అసలు యాజ్ అ హ్యూమన్ బీయింగ్స్ మనం ఆలోచించాలి. అంటే అట్లా చేయడానికైనా వాళ్ళకి మనుషులా రాక్షసులా అనేది కూడా అర్థమవుతలేదు. అట్లా ఎట్లా చేస్తున్నా, ఎట్లా చేయగలిగినరు అనేది కూడా విచిత్రంగా ఉన్న క్వశ్చన్ ఇది. ఆ అమ్మాయి చెప్తుంటే, తన బాధ చెప్తుంటే అసలు ఎంత నాకే కళ్ళలో నీళ్ళు తిరిగినాయి. సేమ్ టైం డాక్టర్గా ఎగ్జామిన్ చేసినప్పుడు ఎట్లా పెయిన్ భరించింది అనేది కూడా అర్థం కావట్లేదు. అంటే ఆనెస్ట్లీ స్పీకింగ్ ఆ ట్రామా ఏదైతుందో ఆ అమ్మాయి చెప్పలేకపోతుంది. అంత బాధ పెట్టారు అమ్మాయిని. టెన్ డేస్ నుంచి ఆ అమ్మాయిని తీసుకెళ్ళి ఆ అమ్మాయిని చిత్రవద చేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా బెదిరించి భయపడించి బయటకు చెప్తే ఇంకా మీ వాళ్ళ పరిస్థితి కూడా మీలాగానే అవుతుందని బెదిరించిండ్రంటే వాళ్ళు అసలు మనుషుల రాక్షసుల. ఇక్కడ ప్ర ప్రత్యేకంగా తను చెప్తుంది బండి వెంకటేష్ పేరు, బండి శివయ్య, వాళ్ళ బండి వెంకటేష్ వైఫ్, ఈ ముగ్గురు పేర్లు తను ప్రత్యేకంగా చెప్తుంది. అట్ the same time తను చెప్పేది ఏంటంటే వాళ్ళ అక్క బావని కూడా భయపడిచ్చి అక్కడే ఉంచేలాగా చేసిర్రుగా, వాళ్ళ అక్క బావ వద్దంటున్నా కానీ వాళ్ళు భయపడిచ్చి మరీ వాళ్ళ ముందే చేసిండ్రని అమ్మాయి చెప్తుంది. బట్ అంటే what I'm trying to tell here is ఎంత ఇన్ ఇన్సేన్ కాకపోతే ఇట్లాంటి పనులు చేస్తారు వీళ్ళు, నాకు అర్థమవుతుంది. అంటే ఇక్కడ ఇంత అరాచకం పది రోజుల నుంచి జరుగుతుంటే పోలీసులు కానీ గవర్నమెంట్ కానీ ఏం చేస్తున్నారు? రాష్ట్రంలో ఇన్ని అన్యాయాలు, అత్యాచారాలు, మహిళలపై ఇంత అత్యాచారాలు, అన్యాయాలు జరుగుతుంటే హోమ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు ఏం యాక్షన్ తీసుకుంటున్నారో నాకు అర్థమవుతలేదు. ఆల్రెడీ ఏదో కేసు పెట్టాను అని చెప్తున్నారు, ఇంకా పరారీలో ఉన్నారు. ఇమీడియట్గా వాళ్ళ మీద, మిగతా పరారీలో ఉన్న వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాలి. వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో బయటికి రాకుండా చేయాలి. ఈ అమ్మాయికి ప్రొటెక్షన్ ఇవ్వాలి. ఈ అమ్మాయి అండ్ కాంపన్సేషన్ కూడా ఇవ్వాలి. ఎందుకంటే అమ్మాయి కోలుకోవడానికి ఇంకా చాలా నెలలు పడుతుంది. ఆ అమ్మాయి ఇప్పుడు ఏది పని చేసి పని చేసుకునే పరిస్థితుల్లో లేదు. వెంటనే రేవంత్ రెడ్డి గారు, మీకు చెప్తున్నాను, మీకు చేత కాకపోతే మీ పోటు ఆ ఏదైతే హోమ్ మినిస్టర్ బాధ్యత ఉందో వేరే వాళ్ళకి అప్పగించండి. కొంచెము రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలపై దృష్టి సారించండి. మహిళలకు పెద్దపీఠం వేస్తా అన్న మీరు ఒక్కసారి రోజుకి ఎన్ని అన్యాయాలు అవుతున్నాయో ఒక్కసారి కన్ కళ్ళు తెరిచి చూడండి. మహిళలపై, నేను వేరే అన్యాయాల గురించి మాట్లాడలేదు, ఎస్పెషల్గా మాట్లాడుతుంది ఇక్కడ మహిళల గురించి. మహిళలకు పెద్దపీఠం వేస్తామని మీరే చెప్పిన వాళ్ళు, పోయిన ప్రభుత్వం అట్లా చేసిర్రు ఇట్లా చేసిర్రు అని మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు మీరేం చేస్తున్నారు? సీతక్క గారు మీరు ఎక్కడ ఉన్నారు? మొన్న మొన్న పెద్దపల్లికి వెళ్ళి జస్ట్ అట్లా పైన పైన పరామర్శించడం కాదు, ఒక చెంచు మహిళ ఇట్లా జరిగినప్పుడు ఫస్ట్ మీరు ఉండాలి ముందు. మీరుండి ఏం జరిగింది ఏందని ఇమీడియట్గా యాక్షన్ తీసుకునే పరిస్థితులు మీరు ఉండాలి. మీరు ఎక్కడ పోయినరు సీతక్క గారు? పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. వెంటనే ఈ అమ్మాయికి న్యాయం జరగాలి, ఈ అమ్మాయికి ప్రొటెక్షన్ కూడా ఇవ్వాలి. ఎందుకంటే ఈ అమ్మాయి పే ఎట్లా అయితే జరిగిందో కొన్ని రోజులుగా కొన్ని నెలలుగా జరుగుతుంది అంటే ఇక మీద కూడా జరుగుతుంది. వెంటనే కఠినంగా వీళ్ళందరినీ శిక్షించాలి, ఈ అమ్మాయికి కూడా ప్రొటెక్షన్ కలిగించాలి. అట్ the same time ఇంత తన శరీరాన్ని ఆత్మని కోల్పోయిన మనిషికి కాంపెన్సేషన్ కూడా ఇవ్వాలని భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా నుంచి నేను డిమాండ్ చేస్తాను.